వెయ్యి మాటలు చెప్పలేని భావాన్ని ఒక ఫోటో చెబుతుందంటారు చిత్రానికి ఉన్న ప్రత్యేకత అలాంటిది అందుకే ఆ చిత్రం చెప్పే భావాలు జనం మెదలలో అలా నిలిచిపోతాయి అలాంటి అపురూపమైన చిత్రాన్ని డిసెంబర్ ఇరవై ఒకటిన సీఎం వైఎస్ జగన్ జన్మదిన సందర్భంగా సోషల్ మీడియాలో విడుదల చేశారు సీఎం వైఎస్ జగన్ ఏళ్ల పాలనలో పేద బడుగు బలహీన వర్గాలకు అండగా నిలుస్తూ వారిని సొంత వారిలో హక్కున చేర్చుకుంటున్నారు అన్న థీమ్ తో ఈ చిత్రాన్ని రూపొందించారు అందుకోసం ఓవైపు పచ్చని పంట పొలాలు ప్రాజెక్టుల నిర్మాణంతో పాటు కార్పొరేట్ స్కూళ్లకు దీటుగా తయారైన ప్రభుత్వ పాఠశాల గ్రామ సచివాలయం వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్ రైతు భరోసా కేంద్రాలను చేర్చారు సీఎం వైఎస్ జగన్ పాలనలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అన్ని వర్గాలు సంతోషంగా ఉంటే ఇది చూసి ఓర్వలేని ఎల్లో బ్యాచ్ గోతికాడ నక్కలా చూస్తున్నట్లు ఈ చిత్రం వైఎస్ఆర్ సిపి శ్రేణులు విశేషంగా ఆకట్టుకుంటుంది రాష్ట్రంలో సమకాలీన పరిస్థితులను ప్రతిబింబించేలా ఉన్న ఈ ఫెక్సీలు ప్రజల మనసులను కట్టిపడేశాయి ఆలోచనాత్మకంగా రూపొందించిన ఈ చిత్రంపై ప్రజలను మనసువా చేరుకుంటుంది అందుకే రాష్ట్ర వ్యాప్తంగా మెజారిటీ జనం తమ ఫోన్లో ఈ స్క్రీన్లలో వాట్సాప్ స్టేటస్ల్లో సోషల్ మీడియా హ్యాండిల్స్లో సేవ్ చేసుకున్నారు తమ అభిమాన నాయకుడు జగన్ అన్న పాలకుని ప్రతిరూపంగా వారు భావిస్తున్నారు ఈ ఫ్లెక్సీలు పెట్టిన గంట వ్యవధిలోనే సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది రాష్ట్ర అన్ని నియోజకవర్గాల్లో భారీగా ఫ్లెక్సీలు వెలిశాయి అభిమాన నాయకుడు పేరున ఏర్పాటు చేసిన ఈ ఫ్లెక్సీలు ప్రతి ఒక్కరూ ఆసక్తిగా చూస్తున్నారు భావంతో తిలకిస్తున్నారు ఈ చిత్రం సోషల్ మీడియా మీటింగ్ లో తెగ వైరల్ అవుతుంది వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు అంతా ఫోటోను తమ వాట్సాప్ సోషల్ మీడియా పేజీల్లో ప్రొఫైల్ ఫిక్స్గా గా పెట్టుకోవడంతో షేర్లు చేసుకుంటూ మరింత విస్తృత ప్రచారాన్ని కల్పిస్తున్నారు దీంతో ఈ చిత్రానికి అన్ని వర్గాల నుంచి విశేష స్పందన లభిస్తుంది ఈ నెల ఇరవై ఒకటిన సీఎం వైఎస్ జగన్ పుట్టినరోజు నాటికి ఈ జోష్ మరింత పెరిగే అవకాశం కూడా ఉంది